ఎలాంటి విఘ్నాలనైనా తొలగించే విశిష్టమైన విఘ్నేశుని యొక్క పదహారు నామాలు అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫలచంద్రాయ నమః, ఓం గణనాయకాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబకాయ నమః, ఓం స్కందసూర్యజాయకాయ నమః. ఈ పైన ఉన్న పదహారు నామాలు ఎవరైతే వింటే విన్నా విద్య ప్రారంభంలో కానీ, వివాహ సమయంలో కానీ, ప్రవేశంలో కానీ, నిష్క్రమణంలో కానీ మరియు సంగ్రామంలో కానీ ఎటువంటి ఆటంకులు అడ్డంకులు లేకోకుండా విజయం సాధిస్తారని నమ్మకం. అలాగే ఈ నామాలు వినాయకుడి యొక్క శృతిస్తూ పఠించడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది అని ఒక నమ్మకం. వీటిని జపించడం వల్ల కార్యసిద్ధి కలుగుతుందని మరియు అన్ని కార్యాలు ప్రారంభంలో అడ్డంకులు తొలగిపోతాయని కూడా నమ్మకం. ఈ పదహారు నామాలు వినాయకుడు వివిధ రూపాల్లో గుణాలలో సూచిస్తుందని నమ్ముతారు. సో ఈ పదహారు నామాలు ప్రతిరోజు జపించండి. ఆ దేవుడి అనుగ్రహం మీపై ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching this video.